ఎక్కడ రావాడు అక్కడ పిస్తా అంటే తెలుసారా నీకు ఎందుకు తెలీదు బాదం పిస్తా నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు నేను అంటున్న పిస్తా వేరు ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా ఒక్కొక్కడు వచ్చినా సరే వంద మంది వచ్చినా సరే విడివిడిగా వచ్చినా సరే కలివిడిగా వచ్చినా సరే అందరూ వచ్చినా సరే ఎవడు రాకపోయినా సరే ఒక్కొక్కడిని చిటిక చిటిక చిటికే చంపేస్తా అన్న ఈ చెట్లు చచ్చిపోతాయి ఆ పక్షులు చచ్చిపోతాయి వీడు చచ్చిపోతాడు నేను చచ్చిపోతాను నువ్వు కూడా చచ్చిపోతావు కాకపోతే కాస్త ముందు వెనక ఇదేంట్రా నేను వైలెంటింగ్ గా మాట్లాడుతున్నది ఇది వేదాంతం మాట్లాడుతున్నాడు. వాడు ఏదో కట్టింగ్ ఇస్తున్నాడు అన్నా. ఏయ్ కాలేజ్ కట్టింగ్ ఇచ్చావో ఇరగగొడతా. శిరंजीవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు. వెంకటేష్ కొడతాడు, నాగార్జున కొడతాడు. నువ్వు కూడా కొడతావ్. కానీ అది రొటీన్ వెరైటీగా కొట్టుకుందామా? వెరైటీగా అన్నా. బెస్ట్ అన్నా. రొటాలీ కొట్టుకుంటా కొడుతుంది. అయితే ఓకే. గిరి మధ్యలో నువ్వు నేను ఉన్నాం. గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. తర్వాత మీ వాళ్ళు నా వాళ్ళు. నువ్వు నేను అందరం కళ్ళ గంటలు కట్టుకుంటాం. అలాగే ఇప్పుడు అన్నా నువ్వు కట్టుకున్నావాస్తానా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంట్రా మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను ఒకవేళ నాకర్ర మీకు తగిలితే పొరపాటున తగిలితే మీరు అరవకూడదు

అక్కడ గుర్తునట్లేదు చాలా మంది గుర్తున్నట్టుంది వాళ్ళంత హుణమైపోతుంది అసలు ఏం జరుగుతుంది ధవ నడుస్తుంది మనం కూడా ధర్మంగా ఉండాలి అన్నాడు ఇంకెక్కడున్నాడానా నువ్వు గుట్టినా దెబ్బల కాడు ఎప్పుడో పరాడు గొట్టి మరి ఆడ అడిచిడు కదానా

ఏమండి ఏమండి ఎదురుంటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకే వెంకటరావు రావుడికి విడాక్లు ఇచ్చి నీకు ఇచ్చేట పెళ్ళి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు నట్ర లేదు ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి నన్నేం చేయమంటావే ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను అన్నమైన మానేస్తాను గానీ ఆసనాలు మాత్రం అన్నం అయినా లోపం నీలో పెట్టుకుని నా మీద ఏడుస్తావేంటి లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే ఉంది మీలోనే చంపేస్తాను నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపు కుంకాలే పోతాయి అలా అన్న బాగుంది ఏటిది ఏటైనా పోయేది మనమే కదా ఇలా ఆసనాలు వచ్చేస్తాను ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా వచ్చేస్తాను ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం అలాగే మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి చాపాను ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చేతులతో నమస్కరించండి

ఏమయా ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు ఏయ్ ముకో పుటక నిర్ని నాకు చటకన మంచం ఎక్కుతావ్. పాడెక్కే వరకు ఆసల మాండ్. అది వీక్నెస్. నీ వీక్ పర్సనల్లీ వీక్నెస్ ఓడి. ప్రాబ్లమ్? ఐ వాంట్ టు ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. నువ్వు రావడమే ప్రాబ్లమ్. ఇదేంటరా షర్ట్ కాలిఫ్లవర్ పెట్టావు నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టడం కామన్. అందుకే నేను వెరైటీగా కాలిఫ్లవర్ పెట్టా. నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలిఫ్లవర్ పెట్టావా? ఎంత మేధావిరా నువ్వు? ఏసేస్ మీరు కూడా నాలిక కుక్కగ తించండి. మీరు మేధావిని ఎంపిచ్చుకోండి. ఓ పంజే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో. ఇంకా కొత్తగా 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 ఉంటుంది అందరం నోటితో తింటున్నారు కదా కదాగా తింటున్నాడేమో ఆల్రెడీ అలాగే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అన్నా నువ్వా

అన్న మీ తొందరగా కత్తి విశాఖపట్నం ముక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు చేయించాను ఆహామెండ అమ్మ వేయ్ ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ మనిషి సిక్స్టీ ఫైవ్ మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా ఇందులో వెరైటీ ఏ ఉందన్నా పట్టుకోరా ఆహా విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ ఏముంది అంటుండ్రాడుకోనాడు రోజుల నేను ఏడ్చినట్టు బడవలోకి చెప్పొద్దురా కళ్ళు చూసుకోనా రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు ఈ పిస్త ఈ కత్తితో మీ ఐదుగురతలు ఒకే వేటుకుని నలుపుతాడు ఆ దిరా వెరైటీ రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా ఇంకా వెరైటీ ఏముంది మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావా వాడు ఏం చేసిన వేరే చేసిన వాళ్ళరా అరే ఊరుకోరా ఊరుకో అసలు నేను వాడు వదిలి పెట్టే సమస్య లేదురా వాడు అంత చూస్తా మళ్ళీ నేను ఏడ్చిన పనులు చెప్పకరా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలా వెరైటీగా చెప్పాలి నువ్వే చెప్పురా ప్లీజ్ నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది అందుకే చెప్తున్నా సేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి వస్తే ఒక్క హీరో నాకు మిగతా హీరోలు అందరూ నీకు అంటే నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను లెంపకాయలు వేస్తా మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు ఏ హీరో పాట కావాలో కోరుకో చిరంజీవి ఓకే చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లేస్తాయి అరే లేన హీరో పాట చేసి ఆనందించండి సారీ అన్న లెంపకాయలో తప్పదానా రేపా ఇప్పుడే హీరో పాట వస్తుందిరా మళ్ళీ చిరంజీవిదే అన్న అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఒక చిరంజీవి ఫ్యాన్సే ఏ రా బాలకృష్ణ ఫ్యాన్స్ నాగార్జున ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉన్నారా చిరంజీవి కాపాడుతాడన్నా లేపేముందన్న ఇప్పుడు మీరందరూ కోరిన పాఠం చూసి ఎంజాయ్ చేయండి శంకర్ దాదా మా టీవీ ఏమన్నా చిరంజీవి దారా లేదా ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా మళ్ళీ చిరంజీవిదే అన్నా రై ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా ఈసారి సారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు చిరంజీవే నాకు దేవుడన్నా అన్నా పాటను చూసి ఎంజాయ్ చేయండి ఏ ఒకటి రెండు మూడు ఈ గోవిందుడంతరి పాటు ప్రోగ్రామ్ మోసం లేదు ఇవాళ మా చిరంజీవి బర్త్డే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే శపథం శపథం సరళ శోభనం రోజు ఈ నెల డ్రెస్ ఎస్కొచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా

ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడేదో నేను పెళ్లి చేసుకున్నట్టు నీకు చాత కాకపోతే వదిలేసినట్టు మాట్లాడుతున్నా ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటి ఏంటిది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టోడు సామాన్యుడు కాదు వెంటనే లైన్ లో పెట్టేస్తాడు ఫోటో పేపర్ ఉంటా అయిపోయావరా నా చేతులు అయిపోయావు మసి చేస్తాయి వద్దానా కాల్చొద్దానా వద్దానా కాల్చొద్దానా వద్దానా బుక్కలు పెట్టానా డేంజర్ లా పడతాం ఈ పేపర్ మంది కదానా పేపర్ ఎవడిదైతే నాకేంట్రా నన్నెవ్వడు ఏమీ చేయలేడు మామూలు కాదన్నా ఎవడరా వాడు పేపర్ ఎవరిదో తెలుసా రామోజీరావు గారిది కాదురా నాది మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి కి సిగరెట్ తో బొక్కలు పెడతావురా పెడతావా ఏంటి ఆల్రెడీ పెట్టాను కదా టాగోర్ పేరు విన్నావా సినిమా కూడా చూసానా సినిమా టాగోర్ కాదురా కిల్లర్ టాగోర్ వాడా వాడు ఆల్రెడీ జైలు కదా కాదురా నేనే టాగోర్ నువ్వు జైలు ఉండాలి కదా జైల్లోనే ఉన్నానురా ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా జైలు నుంచి ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా రే టాపిక్ మార్చకరా ఏరా పది మంది చదువుకునే పేపర్ ని కాలుస్తావరా నువ్వు అసలు చదువు విషయం తెలుసురా నీకు తెలుసురా ఏం చదువుకున్నారా నువ్వు లీకేజ్ అన్న లీక్ లీకేజీయా అవునన్నా లీకేజ్ అన్న లీకేజీ కాదురా బద్మాష్ ఎల్కేజీ లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అన్న చెట్లు చచ్చిపోతాయి పక్షులు చచ్చిపోతాయి నేను చచ్చిపోతాను వీడు చచ్చిపోతాడు నువ్వు కూడా రేపొద్దు కానీ వెరైటీ కన్ఫ్యూజ్ కామన్ సెన్స్ లేకుండా కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కొడతా కానీ వెరైటీ వెరైటీ ఏముంది కొట్టుకోవడం కాదు కావాల్సింది వెరైటీగా కొట్టుకోవాలి వెరైటీనా యా ఎలా రింగ్ లో మనం ఉన్నాం రింగ్ బయట మనోళ్ళు ఉన్నారు యా వాట్ నెక్స్ట్ మా స్టెంట్లు నీ స్టెంట్లు నువ్వు నేను మనందరం కళ్ళ గంతలు కట్టుకుంటాం స్టార్ట్ చేద్దామా అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది ఏంటి దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్న ఓకే అడే ఇప్పుడుస్తానరా నీకు ట్విస్ట్ కళ్ళు కనబడలేదన్న కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది ముసుకో అలాగే అన్న ముసుకో ముచ్చ ఏంట్రా రా సారి ఎందుకు ఓపెన్ చేసావరా మోయ్ గంతలు ఇప్పావి ఎందుకురా ఊపిరి అనిట్లేదన్నా ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా గంతలో అన్నగొట్టదరా గొట్టదరా ఏరా నా ముందే కామెడీ ట్రాక్ చేస్తావ్రా చెండాలలు చేస్తానో నాకు క్షమించున్నా నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా అన్న నేను కల్ల గంటలో ఓపెన్ చేసినప్పుడు నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా నేను కట్టుకుంది ఆ ఆ టైగర్ పెట్టుకోకు తారతి ఎంత గొప్ప పని చేసావు బాసు అప్ అని టైం నేను కూడా నీలాగే ప్రేమించాను ఆ ఆడది నన్ను పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే నీ పేరేం పేరు అరవింద్ ఏమాత్రమైన సూట్ అయిందా మూసుకొని చెప్పే బ్యాక్ విను ఆ రోజు అరే ఏంటో మొత్తం బండి ప్రాబ్లం రాకూడదే ఓవర్ఫ్లో అయిందా ఎక్స్ప్రేజ్ నేను పన్నెండు ఏళ్ళకే పై వేసుకున్నాను అందుకే పన్నెండు అనగానే పైట ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది ప్రతిరోజు పార్క్లో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్కి తెచ్చుకుని ఎదురు చెట్ల ఉన్న ఎల్లో బల మీద కూర్చొని వాళ్ళం వరా అంటే నాకు ఇష్టం చూస్తూ ఉండగానే ఆస్తులు నీకు అరిగిపోయాయి ఆస్తులు కరిగిపోయాయి వరా లావెక్కింది వరా అంటే నాకు ఇష్టం నేనంటే వరాకిష్టం అలా ఇద్దరం ప్రేమించుకున్నాం చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఏంటి అర్జెంట్గా రమ్మని కబురు పెట్టావు పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి నా థాంక్యూ నువ్వు తప్పకుండా రావాలి చురుగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా నేను మాట్లాడేది నా పెళ్లి గురించి రండి నేను పెళ్లి చేscoబయది ఇతని పేరు బేస్ బాబు హాయ్ ఈ నగలు అవన్నీ అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే వస్తాను ఫ్రెండ్ పదండి నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు ఈ అన్యాయానికి న్యాయం జరగాలి చెప్పు ఏం చేయమంటావు నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్ జడ్జిమెంట్ మాకు ఫేవర్ గా వస్తుంది అనుకుంటున్నాం ఓహో